కొంతమంది గెలవడానికి కత్తులు, తుపాకులు తీసుకుంటారు. కొంతమంది చెక్ బుక్స్, డబ్బుతో గెలవడానికి ప్రయత్నిస్తారు. కానీ మరికొందరు హృదయంతో గెలుస్తారు. దాన్నే మనం ప్రేమ అంటాం. ప్రేమ అనేది సంబంధం కాదు, అది ఒక స్థితి, ఒక మాధుర్యం. నీకు ఇష్టం ఉంటే నువ్వు ప్రేమగానే మారిపోవచ్చు. నీ మనస్సు, నీ భావాలు తీయగా మారితే నువ్వు ప్రేమతో నిండిపోతావు. ఎక్కువ మంది గురువులు చెబుతారు, ప్రేమించు కానీ దూరంగా ఉండు, ప్రేమించు కానీ షరతులు లేకుండా. ఎందుకంటే అలా చెప్పడం వల్ల నువ్వు మళ్లీ మళ్లీ వాళ్ల దగ్గరకు వెళ్లాల్సి వస్తుంది. కానీ నేను చెబుతున్నది వేరే. నీ ప్రేమలో పూర్తిగా మునిగిపో, ఆ ప్రేమలో చనిపో. అప్పుడు ఏదో అద్భుతమైనది జరుగుతుంది. మనిషిలో ఎప్పుడూ ఒక ఆకాంక్ష ఉంటుంది, నేను ఉన్నదానికంటే మరింతగా ఉండాలి, ఇంకొంచెం పెద్దవాడిని కావాలి. ఇది శారీరక స్థాయిలో వ్యక్తమైతే దానిని కామం అంటారు. మనసు స్థాయిలో అయితే దానిని ఆశ, లోభం అంటారు. కానీ భావాల స్థాయిలో అయితే దానినే మనం ప్రేమ అంటాం. నువ్వు ఎవరో ప్రేమిస్తావు అంటే అది వాళ్ల గురించి కాదు, అది నీలోని తీయదనానికి సూచన. నీ లోపలి భావాలు తీయగా ఉన్నప్పుడు ప్రపంచమంతా నీతో నాట్యం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ప్రేమ అనేది ఎవరో ఉన్నప్పుడు మాత్రమే ఉండేది కాదు, అది నీలో నుండే పుట్టేది. నువ్వు పువ్వుని, పిల్లవాడిని, ఆకాశాన్ని చూసినా ప్రేమతో చూడగలవు. ఎందుకంటే అది వాళ్ల గురించి కాదు, నీలోని మాధుర్యం గురించి. నీ శరీరం సంతోషంగా ఉంటే దాన్ని ఆనందం అంటాం. నీ మనసు సంతోషంగా ఉంటే దాన్ని సంతోషం అంటాం. నీ భావాలు సంతోషంగా ఉంటే అది ప్రేమ. నీ జీవశక్తి సంతోషంగా ఉంటే అది పరమానందం. నీ చుట్టూ ఉన్న ప్రపంచం సంతోషంగా మారితే దాన్ని విజయమంటాం. కానీ నీలో ప్రేమ పుడితే అదే జీవితం. ప్రేమ అనేది చేయాల్సిన పని కాదు, నువ్వు అయ్యే స్థితి. నీ భావాలు తీయగా ఉంటే నీ కళ్లల్లోనే ప్రేమ కనిపిస్తుంది. ఎవరైనా వస్తే పంచుకో, ఎవరూ రాకపోయినా కళ్లను మూసుకుని ప్రేమతో కూర్చో. ప్రేమ అనేది చర్య కాదు, అది అస్తిత్వం.